Good evening to all of my journalist friends, both print and electronic media. ఈరోజు నేను ప్రెస్ దగ్గర రావడానికి గల కారణం ఏంటంటే, రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామ సర్పంచ్ మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అక్కడ అక్కడ కట్టినటువంటి స్వర్గీయ శ్రీ పిల్లి అప్పారావు మెమోరియల్ కళ్యాణ మండపం దాన్ని ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆనాటి మంత్రి వేణుగోపాలకృష్ణ గారు దాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అసలు what is the previous history, ఆ సైట్ యొక్క ప్రీవియస్ హిస్టరీ ఒకసారి చూసుకున్నట్టయితే వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి కడియం పద్దరాజు గారు, వారితో పాటుగా చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, ముగ్గురు నలుగురు, వారు ఆ స్థలం డొనేట్ చేశారు. అక్కడ ఒక ఎకరం ఎనభై సెంట్ల భూమిని డొనేట్ చేశారు. ఆ డొనేట్ చేసే ఒక కళ్యాణ మండపం నిర్మించారు ఆనాటి శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ పిల్లి అప్పారావు గారు. అది శిథిలావస్థకు చేరిన మూలంగా మరలా ఇక్కడ ఒక నూతనంగా ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేయడం జరిగింది. వెంకటాపాలెం సర్పంచ్ ఆమె ఎలక్షన్లో గెలిచిన ఆమె, ఆవిడేమి నామినేటెడ్ పోస్ట్ కాదు, ఒక బీసీ మహిళ ప్రప్రథమంగా రాజకీయాల్లోకి వచ్చి మరి అక్కడ గ్రా గ్రామంలో సర్పంచ్గా ఆవిడ గెలవటం అక్కడ చిన్న విషయం ఏమీ కాదు. ఒక సర్పంచ్ మీద కేసు రిజిస్టర్ చేసేటప్పుడు ఎందుచేత మీరు దాని పూర్వాపరాలు ఆలోచించలేదు అని పోలీస్ వారిని డైరెక్ట్గా మన ఎస్పీ గారిని కలిసి అడిగాము మేము వెళ్ళి, దానికి కారణం ఏంటి అని. అంటే ఒక ప్రభుత్వోద్యోగి కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి, అంటే ప్రభుత్వోద్యోగి ఎవరు? అసిస్టెంట్ ఇంజనీర్ పంచాయతీరాజ్, ఆయన కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి మేము విధిగా కంప్లైంట్ చేయవలసి వచ్చింది, రిజిస్టర్ చేయవలసి వచ్చింది ఎస్పీ గారు. వెంటనే నేను అడిగాను, సర్పంచ్ గారు అయితే రాజకీయాల్లో ఉన్నారు, ఆమె భర్త ఒక చిరుద్యోగి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్ ఇన్స్పెక్టర్, మరి అక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు కదా, ఆయన మీద మాత్రం వాళ్ళు కేసు పెడితే, అక్రమంగా కేసు పెడితే అది దాని పూర్వాపరాలు విచారించకుండానే మీరు కేసు రిజిస్టర్ చేశారు కదా, ఎందుకు చేశారు? అతను కూడా ప్రభుత్వ ఉద్యోగి కదా, మరి అది మాత్రం అది కూడా చూడవలసిన అవసరం బాధ్యత మీకు ఉంది కదా అని అడిగితే, అది నాకు తెలియదు ఆయన ఉద్యోగాన్ని, లేకపోతే అప్పుడే తొలగించి ఉండేవాడిని, నాకు తెలియదు, అయినా ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ దీని మీద కండక్ట్ చేసిన తర్వాత మేము చర్యలు తీసుకుంటామని నాలుగైదు రోజుల్లో.
దీన్ని పూర్తి ఎంక్వైరీ పూర్తి చేస్తానని మాట ఇచ్చారు ఎస్పీ గారు. మేము అడిగేది ఏంటంటే, డైరెక్ట్గా అడిగేది, అసలు ఆ కాంట్రాక్టర్ ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు బిల్డింగ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి. మరి ఏఈ గారు ఏ విధంగా ఇస్తాడు కంప్లైంట్? ఒకటి, దానికి సమాధానం ఏఈ గారు చెప్పాల్సిన అవసరం లేదు. కాంట్రాక్టర్ ఇంకా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండానే ఇంకా ఎందుకు ఇచ్చారు? ఇంకా నేను ఎంపీ ల్యాడ్స్ తోటి ఇరవై ఐదు లక్షలు కూడా ఇచ్చాను, అది ఇంకా పని మొదలు కాలేదు, ఇంకా ఆ పని కూడా పూర్తి అయితే కానీ అది పూర్తి అయినట్టు కూడా కాదు. ఎందుచేత ఏఈతో కంప్లైంట్ ఇప్పించారు? ఒకటి, అక్కడ పంచాయత్ సెక్రటరీ ఉన్నారు కదా, సెక్రటరీతో ఇప్పించలేదు, మరి ఏఈ గారితో ఎందుకు ఇప్పించారు? కారణం ఏంటి? ఏంటి అవసరం? అంత అంత అత్యవసరంగా ఆమె మీద కేసు రిజిస్టర్ చేయవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? అదొక కారణం, అదొకటి ప్రధానమైనటువంటి మా యొక్క ఆరోపణ. రెండవది ఏంటంటే, ఆమె ఇరవై వేలు తీసుకుని ఇచ్చిందన్నారు. అది అయ్యింది ఆ మధ్య ఇరవై నాలుగో తారీఖు అనుకుంటాను. ఇరవై నాలుగో తారీఖున గత డిసెంబర్ నవంబర్ ఇరవై నాలుగో తారీఖున శెట్టిబలిజ వనమహోత్సవం జరిగింది అక్కడ. ఆ శెట్టిబలిజ వనమహోత్సవం జరిగినప్పుడు మేమంతా వెళ్ళాం. నేను వెళ్ళాను, రెడ్డిస్ తెలుగుదేశం నాయకులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వచ్చారు, ఇతర తెలుగుదేశం నాయకులు కూడా వచ్చారు, చిన్న చిన్న వాళ్ళందరూ. తర్వాత గ్రామంలో వివిధ గ్రామాల నుంచి ఉన్నటువంటి బీసీ సర్పంచులు, బీసీ ఎంపీటీసీలు అందరూ వచ్చారు. తర్వాత రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వచ్చారు, మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ గారు వచ్చారు, అందరూ వెళ్ళాం. దాంట్లో ఆ రోజు ఓపెన్ చేసింది. తర్వాత ఆ రోజు ఏదైతే ఈ పెళ్ళికి డబ్బులు తీసుకుని ఇచ్చారో సర్పంచ్ గారిని ఆరోపణ చేశారో వాళ్ళు ఆ రోజు సైక్లోన్ సైక్లోన్ ఉన్నప్పుడు జనరల్గా మన ఇళ్ళే ఇచ్చేస్తాం. ఎవరైనా వచ్చి మన వీధిలో ఏదైనా మ్యారేజ్ అవుతుంటే సరే మన ఉండే ఒక గది తప్ప మిగతాదంతా హ్యాండ్ ఓవర్ చేస్తారు ఎవరైనా. అది కాకుండా ఒకటి ఎనభై సెంట్లు ఎవరైతే ఇచ్చారో దాతలు అక్కడ అందరూ ఎవరు అడిగినా ఇవ్వాల్సిందే. దాంట్లో మేము పంచాయతీకి డబ్బు కట్టించుకుంటే కానీ ఇవ్వమని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎవరైనా రికమెండ్ చేసి మా బంధువులు అంటే ఇవ్వండి అంటే తప్పకుండా ఇవ్వాల్సిందే ఎవరికైనా. మరి గ్రామాల్లో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అది ఒక పెద్ద నేరంగా చిత్రించేయటం, దాని మీద కేసులు రిజిస్టర్ చేయించేయటం, దాని మీద పెద్దగా గొడవ చేయటం, ఇది గ్రామీణ వాతావరణానికి అంత మంచిది కాదు. దయచేసి గౌరవ మంత్రి గారు ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా మనం ఒక రాజకీయ పదవి ఉన్నప్పుడు దాన్ని ఎక్కడా వివాదాస్పదం కానివ్వకుండా చేయాలి తప్ప, మరి దీంట్లో ఆవిడ నిజంగా అవినీతి చేసేసింది, ఇంకా అవినీతి చెప్పాలంటే మరి చాలా చెప్పగలం, కానీ అది విజ్ఞత అనిపించుకోదు మాకు. ఇంకా నా మీద ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఎలిగేషన్ ఒకటి చేస్తున్నారు. అదేంటంటే, గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అవినీతి పనులు చేస్తే దాన్ని ఎందుకు ప్రశ్నించలేదు అని. దానికి నేను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇక్కడ రాజకీయ పార్టీలో ఉన్నాం మేము. ప్రతి ఒక్క రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి అటాచ్ అయి ఉంటారు. ఇక్కడ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వేరు, సంఘ సంస్కర్తలు వేరు. సంఘ సంస్కర్తల పని రాజకీయ నాయకులు చేయరు, రాజకీయ నాయకుల పని సంఘ సంస్కర్తలు చేయొచ్చు. ఇక్కడ సంఘ సంస్కర్తలు ఇప్పుడు రాజకీయ నాయకులు చేసే పని ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీకి అటాచ్ అయి ఉంటారు కాబట్టి ఆ పొలిటికల్ పార్టీకి ఇక్కడ ఎవరైనా స్థానిక నాయకులు ఏమైనా తప్పుడు పనులు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మా పార్టీ అధిష్టాన వర్గం దృష్టికి మేము తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్తాం కూడా, తీసుకునే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అదే అతని యొక్క మురికినంత కడగడానికి కాదు రాజకీయ పార్టీ. మాకు కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. పార్టీ ప్రతి పార్టీలో ఉండే వాళ్ళకి కూడా కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. మా అధిష్టాన వర్గం దృష్టికి తీసుకెళ్తాం తప్ప బజార్కి ఎక్కి కడిగేయం పొలిటికల్ పార్టీలో ఉన్నవాళ్ళు. అదే సంఘ సంస్కర్తలు అయితే ఎవరి దగ్గర మురికి వాసన వస్తుందో ఆ మురికి అంతా కడుగుతారు. సంఘ సంస్కర్తలు చేసే పని ఆ పార్టీ ఈ పార్టీ అని చూడరు. అది సంఘ సంస్కర్తలు చేసే పని. I'm not social activist, నేను పొలిటీషియన్ని attached to Y S R Congress party. అంచేత వాళ్ళ దగ్గర మురికి ఉంది, అది వీళ్ళ దగ్గర కొంపు ఉంది, ఈ ఎందుకు అడగలేదు అది ఎందుకు అడగలేదు అంచేత రేపు ఈవేళ నేను చేస్తున్నాను ఇక్కడ రేపు పొద్దున్న నన్ను కూడా అడగకండి అన్న ఆ రీతిలో మాట్లాడుతున్నారు. అంటే ముందరకాలకు బంధం వేస్తున్నారనమాట, మమ్మల్ని అడగకండి మేము తప్పుడు పనులు చేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అది కరెక్టా? నేనేమి సంఘ సంస్కర్తను కాదు, నేను నేను పొలిటికల్ పార్టీకి అటాచ్ అయినటువంటి పొలిటీషియన్. నేను మాకు మా పార్టీలో ఎవరైనా తప్పులు చేస్తుంటే మా అధిష్టాన వర్గం దృష్టికి తీసుకెళ్తాం, అంతేకాని బజార్కే గంతులేయం. సంఘ సంస్కర్త ఏం చేస్తే ఎవరి దగ్గర పంపుతున్నా సరే ఖచ్చితంగా ఆ మురికినంత కడుగుతారు, ఆ పార్టీ ఈ పార్టీ అని చూడరు. అది సంఘ సంస్కర్తలు చేసే పని. సంఘ సంస్కర్తలు పని చేసే పని నేను ఎందుకు చేస్తాను, నాకు అవసరం ఏంటి? సరే, అతను తప్పు చేస్తే మీరు వేళ అధికారంలో ఉన్నారు, మంత్రి వాసంశెట్టి సుభాష్ అనేవారు గౌరవ మంత్రివర్యులు, బాగా చదువుకున్నవారు, మరి ఆ మాత్రం ఉంటే ఒక లా గ్రాడ్యుయేట్ లా గ్రాడ్యుయేషన్ కూడా ఉందనుకుంటాను ఆయనకి. మరి అటువంటిప్పుడు ఇమ్మీడియట్గా ఒక కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసుకోమనండి అతన్ని, మాకేం అభ్యంతరం లేదే. తప్పు చేసిన వాడిని ఎవరిని విడిచిపెట్టమని కోరవలసినటువంటి అవసరం మాకు లేదు, మా పార్టీకి లేదు. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని ఉంటే ఖచ్చితంగా దాని మీద వెళ్ళమనండి, తప్పే ఉంది దాంట్లో, నేనేం తప్పనన్నే. ఈవేళ ఏమీ తెలియని ఒక అమాయకురాల మీద కేసు పెట్టేశారే, మరి అది ఎందుకు పెట్టరు? మరి మీరు మంత్రి, లా చదువుకున్న వాళ్ళు, మరి విజ్ఞులు, విజ్ఞానవంతులు, మీరు ఎందుకు పెట్టరంటున్నాను నేను. మరి ఎవరో మీరు వాళ్ళని ఎందుకు అడగలేదు, వీళ్ళని ఎందుకు అడగలేదు, వాళ్ళని అడిగిన నా డ్యూటీ అదా? నేను ఒక పొలిటికల్ పార్టీలకి అటాచ్మెంట్గా ఉన్నప్పుడు ఆ పార్టీని అభివృద్ధి చేయడానికి చూసుకుంటాం మేము. నేను I'm not the watch dog to the వీళ్ళకి నేనేమి అప్పుడు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి నేను మా పార్టీకి వాచ్డాగ్ని కాదు, నేను పార్టీ దృష్టికి తీసుకెళ్తాను. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? అపోజిషన్ పార్టీ యొక్క విధి ఏంటి? ప్రభుత్వం ఏమైనా చేస్తుంటే ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం, దాన్ని వాచ్ చేస్తాం. వాచ్ డాగ్లాగా ఉంటాం మేము, కాపలా కుక్కలాంటి వాళ్ళం. ఎక్కడ అవినీతి జరుగుతున్నా ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, దాన్ని ఎండగడతాం. అది మా డ్యూటీ. మరి మీరు చేస్తున్న పని ఏంటి అంటే, రేపు పొద్దున మేము ఏమన్నా అవినీతి చేస్తే మీరు ఎవరు అక్కడ వాళ్ళ ప్రొసీజర్ని, అంటే వేణుగోపాలకృష్ణ గారిని ఏం అడగలేదు కాబట్టి నన్ను కూడా ఏం అడగకండి, మీకు ఆ రైట్ లేదని మాట్లాడుతున్నారు. అదా అదా పత్తి నేను చేయనని చెప్పండి, తప్పులేదు, చాలా సంతోషిస్తాం మేము. ఎక్కడా కూడా అవినీతి జరగనివ్వం. జరిగిన సందర్భాలు ఉంటే చెప్పండి అంటే చాలా చెప్పగలరు నేను ఇవాళ, కానీ అథారిటేటివ్గా మా దగ్గర సరైన వాయ ఉంటే ఖచ్చితంగా చెప్తాను, దాంట్లో ఏమీ వెనకాడే ప్రశ్న లేదు. అంచేత మాకేమీ తెలియవని అనుకోవద్దు, అన్నీ తెలుసు. తెలియవని అనుకుంటే అమాయకులు మీరు. ఇక్కడ ఏమేం చేస్తున్నారో ఎవరేం చేస్తున్నారో అన్నీ తెలియని తెలియని వాళ్ళు ఏం కాదు. అలాగే మావాడు చేశాడు అంటున్నారు ఉంటే ఇమ్మీడియట్గా కేసు కట్టించండి, దాన్ని ఏమీ క్షమించమని అడగద్దు. నేను అడగట్లేదు క్షమించమని, మీరు కూడా క్షమించకండి. రేపొద్దున మీరు చేసినా మీరైతే ఖచ్చితంగా మేము దాని మీద వెలుగులోకి తీసుకొస్తాం. మా పార్టీ వాళ్ళని అయితే మేము మా పార్టీ అధిష్టానానికి పంపుతాం. అపోజిషన్ పార్టీ అంటే మాకు రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. అది మా డ్యూటీ. అంతే తప్ప సంఘ సంస్కర్తలు చేసే పని రాజకీయ రాజకీయ పార్టీల నుండి వాళ్ళు చేయమంటే అది దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అది మా పని కాదు. దయచేసి గమనించాలి, రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటనేది గమనించండి. I am not social activist, not a social activist. I am a I am a politician attached to Y S R Congress party. దాంట్లో ఎవరైనా ఏమైనా తప్పులు చేస్తే ఖచ్చితంగా మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. అపోజిషన్ పార్టీ అంటే మాకు అపోజిషన్ పార్టీ, నేను రూలింగ్ పార్టీ ఏమైనా తప్పులు చేస్తే ఖచ్చితంగా ఎండగడతాం. అది మా duty. We are watch dogs. అంతే తప్ప మా పార్టీ వాళ్ళ మీద వాచ్ డాగ్స్ ఉండమని కాదు. మనం మా పార్టీలో ఉన్నారు, మీరున్నారు, మీరేం చేయాలి? మీకు ఊరికే ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఆయన అరెస్ట్ చేద్దాం, మీరు చేయండి, మేము సంతోషిస్తాం. పోన్లే మా పార్టీలో ఉన్న సరే క్రిమినల్ ఉన్నారంటే, తప్పులు చేసిన వాడిని లేదా అవినీతి పరులు ఉన్నారంటే వాళ్ళని మీరైనా పట్టుకుంటే సంతోషం మాకు. అంచేత ఆ ప్రశ్న తప్పు. అక్కడ అయ్యేందుకు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడలేదు అంటే అది తప్పు. అది వాళ్ళు మాట్లాడారు, మీరే మాట్లాడుకోవాలి. అది మీకు పట్టుకొచ్చి ఇస్తామా మేము? ల్యాప్సెస్ అయినా ఏమన్నా ఉంటే మేము పట్టుకొచ్చి ఇస్తామా? ఏంటి what is this? కొంచెం ఆలోచన చేసుకోవాలి ఏమన్నా మీరు మాట్లాడతారంటే. అంచేత కొంచెం వెనక ముందు ఆలోచించుకోవాలి. ఒక సర్పంచ్ మీద ఒక ఎలిగేషన్ చేసేటప్పుడు ఆమె వెనుకబడిన తరగతులకు చెందినటువంటి ప్రప్ప మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి వచ్చి అక్కడ సర్పంచ్ అయ్యారు. ఆమెను అడిగాను ఎస్పీ గారిని, మీరు ఒక ఎంప్లాయీ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఇమీడియట్గా మీరు రిజిస్టర్ చేశారు, అసలు కంప్లైంట్ ఇచ్చిన వాడికి హక్కు ఉందా లేదా, రైట్ ఉందా లేదా అనేది చూడలేదు.
చూడాలి కదా. వాళ్ళకి ఇంకా హ్యాండ్ ఓవరే కాలేదు, ఏ విధంగా కంప్లైంట్ ఇచ్చాడు ఆయన? కాంట్రాక్టర్ సైట్ హ్యాండ్ ఓవర్ చేశారు, బిల్డింగ్ కట్టాడు, ఇంకా పూర్తి కాలేదు, ఇంకా ఇంకా వర్క్ కొత్త వర్క్ పెండింగ్ ఉంది, అది కూడా టెండర్ పిలిచారు, టెండర్ ఎవరికో అవార్డు అయింది, వాళ్ళు కూడా పని మొదలు పెట్టాలి. ఏ విధంగా ఆయన ఇచ్చాడు కంప్లైంట్? దాంట్లో చేసుకుని ఇచ్చేసిన ఆయనతో ఇప్పించినప్పుడు కాంట్రాక్టర్తో ఇప్పిస్తే న్యాయంగా ఉండు, లేదా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సెక్రటరీ గారితో ఇప్పించిన న్యాయంగా ఉండు. అంటే మీకు మీ ఒత్తిడికి ఎవరైతే భయపడిపోతారో ఆ అధికారులని తోటి కంప్లైంట్లు ఇప్పించేసి ఈవేళ గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చి ఒక సర్పంచ్ అవ్వాలంటే చాలామంది చాలా గౌరవప్రదమైన వాళ్ళు తప్ప మామూలు ఎలక్ట్ అవ్వరు. ఒక ఎంపీ అవ్వాలంటే ఈజీ, ఎందుకంటే పార్టీ ప్యూర్గా పార్టీ పరిస్థితిని బట్టి అక్కడ ఎంపీ అవ్వటం లేదు తీరుతుంది. ఇది అలా కాదు, సర్పంచ్ అవ్వాలంటే ఏ పార్టీకి సంబంధం ఉండదు. ఎవరైతే హానెస్ట్గా నిజాయితీగా పనిచేస్తారో, గౌరవప్రదంగా ఉంటారో వారిని మాత్రమే సర్పంచ్గా ఎలక్ట్ అవుతారు. మరి అటువంటి వాడి మీద కేసు రిజిస్టర్ చేసినప్పుడు ముందు వెనుకలు ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? అసలు కంప్లైంట్ ఇచ్చేవాడికి అసలు కంప్లైంట్ ఇచ్చేవాడికి అర్హత ఉందా లేదా? ఏ విధంగా కంప్లైంట్ ఇస్తారు? వాళ్ళకి ఇంకా బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయందే ఏ విధంగా అతను చేస్తాడు? చాలా క్లియర్గా ఇక్కడ కాంట్రాక్టర్ చాలా క్లియర్గా ఇచ్చాడు. నాకు నా నాకు ఎల ఎలొకేషన్ చేసిన వర్క్ నేను కంప్లీట్ చేసుకుని ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు. నేను సర్పంచ్ గారు ఎవరైనా వచ్చే వచ్చి అడిగితే, ఇప్పుడు వర్షాకాలం కదా, ఎవరైనా వచ్చి ఏదైనా అడిగితే మరి మేము చేయాలి కదా అంటే తాళం వాచ్మెన్కి ఇచ్చారు. ఇంకా వాచ్మెన్కి ఇచ్చి రెండు రోజులు అయిందో ఒక మూడు రోజులు అయిందో, ఈ లోపల ఆ సైట్ గల ఆయన నుంచి వాళ్ళ అబ్బాయి వచ్చి ఎవరికో మ్యారేజ్కి ఇమ్మని అడిగారు. మ్యారేజ్కి ఇమ్మని అడిగితే ఇవాళ తప్పదు, గ్రామంలో కొంచెం ఇచ్చిపుచ్చుకోవాలి ఉంటాయి. మేము తెలుగుదేశం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి నా వంక చూడకండి, నాతో మాట్లాడకండి అంటే అనేది చెప్పలేము. అవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. ఆ పార్టీ మా పార్టీ, ఆ పార్టీ మ్యారేజ్ అయితే మేము వెళ్ళమా, లేదా ఆ పార్టీ వాళ్ళకి ఎవరికైనా ఆపద వస్తే వీళ్ళు పరామర్శ చేయమా, మా పార్టీలో ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళు పరామర్శ చేయరా? ఏంటిది అసలు ఏమనుకుంటున్నారు ఇక్కడ? అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఒక మంచి వాతావరణాన్ని పాడు చేయడానికి చేసే ప్రయత్నం ఇది. ఇది ఓపెన్ డిబేట్కి రమ్మన్నారు. ఎస్, మీరు ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా సరే, ఎవరైనా సరే, I'm ready to debate the matter. ఇప్పుడు ఏమి మీ నాయకుడు ఏమి ఉత్తమంగా చేసేయట్లేదు, మీరు అన్నీ చెప్పగలరు. నేను ఇప్పుడు ఎవరేమైనా ఏం చేస్తున్నారో నాకు మేము చెప్పగలం. ఏంటి మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏమి నిలబెట్టారో నేను చెప్పగలను. మేము చెప్పడానికి ఏం కాదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల యాభై రెండులో మనకు మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎవరైతే ఎన్నికల ముందు ఏం హామీలు ఇచ్చారో హామీలు పూర్తిగా అమలు జరిపినటువంటి ప్రభుత్వం ఏ ఒక్క ప్రభుత్వం లేదు, ఏ ఒక్క పార్టీ లేదు. ఒకే ఒక్క భారతదేశంలోనే, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఎన్నికల మేనిఫెస్టో పరిపూర్ణంగా అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మన ఏమీ అంత సిరి సంపదలతో తొలచుకుపోయే రాష్ట్రం కాదు మనది, ఆర్థిక పరిపుష్టత ఉన్నటువంటి రాష్ట్రం కాదు. అయినా ఇచ్చిన హామీలు ప్రతి హామీ అమలు చేస్తూ ఇంకా అదనంగా ఇవ్వకపోయినా సరే కొన్ని హామీలు అమలు చేశారు. అప్పటికప్పుడు అవసరం అవుతాయి కొన్ని అమలు చేశారు. ఏది వెనకబెట్టారు?
అంచేత ఒకసారి అన్నీ ఆలోచించుకోవాలి. డిబేట్ కంటే రైట్ అంటే మీ అంత ఎక్కువ చదువుకున్నవాడిని కాదు, కానీ నేను కూడా డిబేట్లో మాట్లాడగలను. చెప్పండి, ఎప్పుడు ఎక్కడ రమ్మంటారో తప్పకుండా వస్తాను డిబేట్లో. మేము అడిగిన దానికి మీరు చెప్పండి, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. అంచేత ఏమీ వెనక్కి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. నన్ను రమ్మని నేను వస్తాను, లేకపోతే మా అబ్బాయి రమ్మన్నా ఇక్కడ మన కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా వస్తాం. మాకేమీ అదివేమీ లేదు. ఎందుకంటే ప్రజల్ని మేమేమి పీడించుకోలేదు ఎప్పుడు. అంచేత మేము రెడీగానే ఉన్నాం డిబేట్కి రావడానికి. ఎప్పుడు ఎక్కడ అరేంజ్ చేస్తారో చేయండి. మీ ఆఫీస్కి వచ్చి డిబేట్ చేయమన్నా.